అందరికీ స్వాగతం అండి ఛానల్లోకి. ఏనుగులు చెవులను ఎందుకు ఆడిస్తాయి చెప్తాను ఇప్పుడు. ఏనుగులు వాటి చెవులను ముందుకి వెనక్కి విసనకర్రలా ఆడించడం మనం చూస్తూ ఉంటాం. దాని వెనుక ఒక ముఖ్యమైన కారణమే ఉంది. అవి వాటి ఒంట్లో అధికంగా ఉన్న వేడిని పోగొట్టుకోవడానికే ఇలా చేస్తూ ఉంటాయి. అవి అలాగా వాటి చెవులను ఆడించినప్పుడల్లా వాటి చెవిలోని రక్తనాళాల నుంచి వేడి బయటకు పోయి అక్కడ రక్తం చల్లబడుతుంది. అలా చెవుల్లోకి రక్తం వచ్చిన ప్రతిసారి చల్లబడడం వల్ల క్రమంగా ఏనుగు శరీరం అంతా కూడా చల్లబడుతుంది. ఒంటిని చల్లబరుచుకోవడానికి నీటి వనరులు ఏవీ లేనప్పుడు ఏనుగులు ఈ విధంగానే వాటి శరీర ఉష్ణోగ్రతను తగ్గించుకుంటూ ఉంటాయి. ఏనుగుల్లాగే కుందేళ్ళు కూడా వాటి శరీర ఉష్ణోగ్రతను తగ్గించుకుంటాయి. వాటి శరీరం ఉండాల్సిన దానికన్నా ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు కుందేళ్ళు ఒక చోట స్థిరంగా కూర్చొని వాటి వెడల్పాటి చెవులని గాలిలో నిటారుగా నిలబెడతాయి. ఆ చెవుల మీదుగా గాలి వీచినప్పుడు వాటిలో రక్తనాళాలు కొంత ఉష్ణాన్ని వదిలించుకుంటూ ఉంటాయి. క్రమంగా కొంతసేపటికి మొత్తం శరీరం చల్లబడుతుంది. చలి నుంచి తమను తాము కాపాడుకోవడానికి వివిధ రకాల జీవులు వివిధ రకాల పద్ధతులను అనుసరించినట్లే వేడి నుంచి కూడా వాటి శరీరాన్ని రక్షించుకోవడానికి వివిధ జంతువులు వివిధ పద్ధతుల్ని పాటిస్తాయి అన్నమాట.